Hi, hello, అందరికి నమస్తే. Welcome to our channel. నా పేరు రవీందర్. తెలంగాణ రాష్ట్రంలో రాజకీయ సమీకరణాలు శరవేగంగా మారుతూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన స్థానాన్ని పదిలపరుచుకునేందుకు, కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసేందుకు తన మార్కు రాజకీయాలు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే అవతల పార్టీని బలహీనపరిచి తన పార్టీని బలపరుచుకునేటువంటి క్రమంలో తన పార్టీలోని వ్యక్తులే, అంటే కాంగ్రెస్ పార్టీలోని కొంతమంది నేతలే వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి, కొంతమంది రాజీనామాలకు కూడా సిద్ధపడినటువంటి పరిస్థితి. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి ముప్పై తొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారో ఇప్పటికే అందులో ఒక నలుగురు ఎమ్మెల్యేలు మరి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి పరిస్థితి. ఈ కాంగ్రెస్ పార్టీలోకి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను పిలిపించేందుకే కొన్ని మంత్రి పదవులు ఇంకా భర్తీ చేయలేదు. సో వారు ఏమైనా డిమాండ్ ఉండేటువంటి అవకాశం ఉందనేటువంటి ఆ కోణంలోనే భర్తీ చేయకుండా ఆపారు అనేటువంటి చర్చ కూడా ఉంది. ఈరోజు తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు కనుక మనం చూస్తే, జగిత్యాల జగిత్యాలలో party senior leader Jeevan Reddy ఎమ్మెల్సీగా ఉన్నారు ఆల్రెడీ. ఆయన ఆయనతో సంప్రదించకుండా, ఆయనతో మాట్లాడకుండా, కనీసం ఆయనతో మాట్లాడి ఆ ఆ ప్రాంతంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి డాక్టర్ సంజీవ్ కుమార్ ఎవరైతే ఉన్నారో మరి ఆయన పార్టీలో చేర్చుకుంటామని చెప్పి ఆయనకు ఒక మాట చెప్పకుండా పార్టీలో చేర్చుకోవడాన్ని మరి ఆయన mlc jeevan reddy కానీ ఆయన వర్గీయులు కానీ తప్పుపడుతున్నటువంటి పరిస్థితి. దీనికి సంబంధించి ఆయన రాజీనామా చేయడానికి సిద్ధపడ్డారు. ఎమ్మెల్సీకి సంబంధించి రాజీనామా చేయడానికి కూడా సిద్ధపడ్డారు. ఈరోజు జగిత్యాలో ఆయన పార్టీ కార్యకర్తల వాళ్ళతో కొని చర్చించేటువంటి కార్యక్రమం ఈరోజు జరుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. దీని గురించి పెద్ద ఎత్తున చర్చ జరుగుతూ ఉంది. అంటే తనను సంప్రదించకుండా ఏ రకంగా మీరు నిర్ణయం తీసుకుంటారని. అయితే doctor Sanjeev Kumar B R S party నుంచి వరుసగా రెండుసార్లు గెలిచారు. మొన్న కూడా పదిహేను వేల మెజారిటీతో గెలిచినటువంటి పరిస్థితి. ఇదే కాకుండా మరి గద్వాల్ ఆ ప్రాంతంలో చూసుకుంటే కనుక గద్వాల్లో ఉన్నటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తి, ఆయన కూడా కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నారని చెప్పి పెద్ద ఎత్తున చర్చ జరిగింది. మరి దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి సరితమ్మ ఎవరైతే ఉన్నారో ఆమె మొన్న నాగర్కర్నూలు ఎంపీ గెలిచినటువంటి డాక్టర్ మల్లు రవిని తీసుకొని మరి రే సీఎం రేవంత్ రెడ్డిని కలిసేటువంటి ప్రయత్నం చేశారు. మరి ఆ రోజు వాళ్లకు అపాయింట్మెంట్ కూడా దొరకనటువంటి పరిస్థితిలో ఆమె కంటతడి పెట్టుకున్నటువంటి పరిస్థితి. మరి సరితమ్మ కూడా కాంగ్రెస్ పార్టీ కోసం కష్టపడ్డటువంటి వ్యక్తి. మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో మరి సరితమ్మకి టికెట్ స్వయాన రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పరిస్థితి. వేరే చాలామంది లీడర్లు ఉన్నారు, వాళ్ళు పార్టీలో చేరుతామంటున్నారు, గెలవడానికి అవకాశం ఉందని చెప్పినా కూడా ఈ టికెట్ విషయంలో, ఈ ఈ నియోజకవర్గ విషయంలో ఎవరు ఇన్వాల్వ్ కాకండి, నేను ఆల్రెడీ ఫైనల్ చేశానని చెప్పి చెప్పినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచినటువంటి వ్యక్తిని తీసుకోవడం వల్ల ఆ నియోజకవర్గంలో వీళ్ళ ప్రయారిటీ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంది. ఇప్పుడున్నటువంటి బండ్ల కృష్ణమోహన్ రెడ్డి ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా మహబూబ్నగర్ ఎంపీగా గెలిచినటువంటి డీకే అరుణమ్మ, వీరంతా కూడా ఒకటే ఫ్యామిలీకి చెందినటువంటి వ్యక్తులు.
ఎన్నో సంవత్సరాలుగా గద్వాల నియోజకవర్గంలో వాళ్ళ కుటుంబం ఏళ్తా ఉన్నటువంటి పరిస్థితి ఉంది. బీసీలను ఎదగనీయకుండా చేస్తుంది కూడా వారే అనేటువంటి అభిప్రాయాలు ఉన్నటువంటి క్రమంలో బీసీ నేతగా సరితమ్మ మొన్న పోటీ చేశారు. ఇప్పుడిప్పుడే బీసీలను ఏకతాటి మీదకి తీసుకొస్తున్నటువంటి పరిస్థితి. సో ఇలాంటి క్రమంలో మరి బీసీలను అనగదొక్కేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి చేస్తున్నారనేటువంటి అభిప్రాయాలు కూడా వచ్చేటువంటి అవకాశం ఉందనేటువంటి విష సందర్భంగా మరి ఆయన కూడా ఆ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి రాకను ప్రస్తుతానికైతే ఆపివేసినటువంటి పరిస్థితి. భవిష్యత్తులో మరి పార్టీలో చేరుతారా లేదనే విషయం తెలియదు, కానీ ఇప్పటికైతే ఆపినటువంటి పరిస్థితి. ఇలా అనేక చోట్ల చాలా నియోజకవర్గాల నుంచి గెలిచినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీలో చేర్చుకున్నటువంటి క్రమంలో మరి ఇప్పటికే ఆ కాంగ్రెస్ పార్టీ లీడర్లే కాంగ్రెస్ పార్టీ నేతల వ్యతిరేకిస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు రావడం వల్ల వాళ్ళకి ఆ నియోజకవర్గంలో ప్రయారిటీ తగ్గుతుంది కాబట్టి ఈ అంశానికి సంబంధించి ఢిల్లీ హైకమాండ్, కాంగ్రెస్ హైకమాండ్కు చెప్పేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మరి ఆ కారణాలు ఏవైనా ఉండొచ్చు, కానీ మరి సీఎం రేవంత్ రెడ్డి ఢిల్లీకి వెళ్తున్నారా, పిలిపించారా అనేటువంటి చర్చ కూడా ప్రస్తుతం జరుగుతూ ఉంది. మొన్న జరిగినటువంటి ఎంపీ ఎన్నికలకు సంబంధించి కూడా వాళ్ళు అనుకున్నటువంటి పన్నెండు నుంచి పద్నాలుగు సీట్లు వస్తున్నటువంటి క్రమంలో ఆ సంఖ్య కూడా తగ్గినటువంటి క్రమంలో దీనికి సంబంధించి కూడా మరి అధిష్టానం సీరియస్గా ఉందనేటువంటి వార్తలు కూడా మనం చూసాం. ఒక త్రిసభ్య కమిటీ కూడా నిజ నిర్ధారణ చేయడానికి కమిటీ వేసినటువంటి పరిస్థితులు మనం చూసాం. సో ఏది ఏమైనా కూడా రేవంత్ రెడ్డి తన పదవిని కాపాడుకోవడానికి అనుకోండి, పార్టీని బలోపేతం చేయడానికి అనుకోండి, అవతల పార్టీని బలహీనపరచ విధంగా అనుకోండి, ఏదైనా ఈ జరుగుతున్నటువంటి క్రమంలో తనకైతే కాంగ్రెస్ పార్టీ నుంచి ఇబ్బందులు వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. మరి రానున్న రోజుల్లో మరి అవతల పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేలను చేర్చుకున్నటువంటి కార్యక్రమం కొనసాగుతుందా, లేకపోతే పార్టీ నుంచి ఇబ్బందులు వచ్చి మరి ఇంతటితోనే ఉండిపోతుందా అనేది మాత్రం చూడాల్సి ఉంది.